శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రికార్డు ఇరవై మూడు బార్లండి. నాలుగు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారి జత, అహోబిల కారంజయ్య జత మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఈ యొక్క సంవత్సరం అదే జత సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతిని సాధించడం జరిగింది. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి రెండవ జత వారు బయలుదేరి రావాలా? కాడి కట్టుకోవాలంటే త్వరగా లేట్ చేయకూడదు. వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శిరవయ్య గారు, వనికెలదిన్నె గ్రామం, శ్రీవెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ జత కోర్టు ప్రాంగణం వద్దకు వచ్చి కాడికట్టుకొని రెడీగా ఉండాలి. మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇందిరారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా జత రెడీగా ఉండాలి. కోనేపల్లి టైగర్, అక్కంపల్లి టైగర్ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! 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 నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. హలో,
ఆ ఎద్దులు రమ్మని చెప్పు ఆడవునా నడువు ఏమో ఆడవునా.
ఆ ఫోన్ చేస్తాను స్వామి వాళ్ళకి. రెండో స్వామి ఆరు పళ్ళు రెడీ చేయాలంటే రెండో కాడలో ఓల్డ్ కేటగిరీ భాగంలో బయలుదేరి రావాలి, త్వర త్వరగా రావాలి, లేట్ చేయకూడదు ఎవరు కూడా.
ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు నా సమయ ఎవరు లైన్ కూడా దొక్కద్దు సమయ, లైన్ కూడా దొక్కద్దు, లైన్ కూడా దొక్కద్దు. ఎందుకంటే సంవత్సరం పొడుగునా అదే లైన్ ఉంటుంది ఇలా కంటిన్యూగా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి రెండవ జత వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టుకోవాలి తొందరగా వచ్చి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! అవునా? రెండవ జత రావాలా తొందరగా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ జతైనటువంటి వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికలదిన్నె గ్రామ, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు బయలుదేరి రావాలి. ఆ తదుపరి మూడవ జత కోనేపల్లి ఇంద్రారెడ్డి, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా స్వామి.
ఆహా, బాగుందా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నిమిషాల ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబరైనటువంటి వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికెలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. జత ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడి కట్టుకోవాలా, త్వరగా వచ్చి లేట్. ఆహా, పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై. అంజన స్వామి సౌండ్ చూడు. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండల, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ నెంబర్ అయినటువంటి వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికెలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. లైన్ కూడా దొక్కదు, లైన్ దొక్కుతారు సున్నం పోతుంది అది. మళ్ళా సంవత్సరం కంటిన్యూ అవుతుంటది లైన్ అనేది. మీరు తొక్కద్దు ఎవరు దయచేసి. లైన్ అతనండి, లైన్ బాట లైన్ సంవత్సరం పొడవునా ఇట్టుంటారు కంటిన్యూగా అది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇరవై రెండవ జత కార్యకర్త లేదా? మూడవ జతలు సిద్ధంగా రమ్మని చెప్పాల. ఇదివరకు జత అందుబాటులోకి రాలేదు. రెండవ నెంబర్ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరవయ్య గారు, వనికిలి దిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆలస్యం చేయకూడదన్నా బయలుదేరి రావాలి. డ్రాలో రెండవ నెంబర్. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పన్నెండవ రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా రెండవ జత కాడి కడతారా లేదయ్యా? ఇంతవరకు జతలే రాలేదు. స్వామి నీళ్లు తాపుకోండి, రెండు పక్కల పైన పోయకూడదు నీళ్లు. అది కాక లైన్ బయట వేయండి, లోపల వేయద్దు, ఇంకా ఎందుకంటే పదమూడు జతలు ఉన్నాయి ఇంకా. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాగనాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీల్లో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలు రెండవ నెంబర్ అయినటువంటి శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శిరవయ్య గారు, వనికిలిదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరిగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకుండా బయలుదేరి రావాలా?
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో రెండవ జత వారు ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడి కడతారా లేదన్నా రెండవ నెంబర్ వారు?
ఏంటి నీళ్ళమ్మా?
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏమయ్యా రెండవ జత కాడి కడతారా లేదయ్యా మీరు? జత రాకుండా లేట్ అని చెప్పారు, అర్థం కాలేదా మీకు?
ఎవరికి దుబ్బుతా ఆడుకోండి చాలి.
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
నాలుగు నాలుగు పదులు అయితే ఇరవై వస్తాయి.
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బాగా దెంగులు బాగా.
కొట్టినారు రా ఇప్పుడు, ఇప్పుడు కొట్టినారు. పోయిందిలే, పోయినట్టే ఇంకా. ఇప్పుడు కొట్టినారు ఏకదికి.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం నాలుగు నిమిషాలు మాత్రమే ఉన్నది.
ఎవరా రెండవ నెంబర్ వారు కాడి కట్టుకొని తొందరగా లేట్ చేయొద్దు, దయచేసి సహకరించాలా. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది. రెండవ కార్డు రెడీగా రావడం జరిగింది. డ్రాలో మూడవ నెంబర్ వారు సిద్ధంగా ఉండాలా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆఖరి రెండు నిమిషాలు ఉన్నది. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
తలా పోతా అంటే ఇంకా దొరుకుతాను.
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అబ్బో.
ఇరవైవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల పంతొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం ఇరవై సెకండ్లు. ట్రాక్టర్ రెడీగా ఉండాలా? పది సెకండ్లు. పది, ఐదు. సమయం పూర్తయినది. శ్రీ నాగనాథేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి గారు, శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారి కేటాయించిన సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగడం జరిగింది. అనగా ఇరవై రౌండ్లు తిరిగి ఇరవై ఒక్క అడుగు దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ జత రావాలా, మూడవ జత సిద్ధంగా ఉండాలా?